Okay.
కాదు, sundeep kishan సినిమా కదా, అంటే
mazaka movie ఎలా ఉందండి?
బాగుంది, కామెడీ, ఫుల్ కామెడీ ఉంది. rao ramesh యాక్టింగ్ బాగుంది, తండ్రి కొడుకులది పాట కూడా బాగుంది. సినిమా ఓవరాల్గా అయితే ఫుల్ కామెడీ ఉంది.
కాదు, ఇవాళ పండగ కదా, మరి రిలీజ్ చేశారు, జనాలు ఉన్నారా థియేటర్లో?
జనాలు మామూలుగా ఉన్నారు. సినిమా అయితే బాగుంది, సాంగ్స్ బాగుంది, చాలా కామెడీ ఉంది సినిమా. sundeep kishan యాక్టింగ్ కూడా బాగుంది, rao ramesh యాక్టింగ్ సూపర్ ఉంది.
సో నచ్చింది ఆడియన్స్ కంటే ఈ వీక్ అంతా ఆడే అంత సినిమా ఉందా ఇది దీనికి?
ఉంది, కామెడీ ఉంది, పుచ్చి కామెడీ, ఫుల్ కామెడీ ఉంది. ఫ్యామిలీతో చూడొచ్చు సినిమా.
ఈ మధ్య కామెడీ అంటే కొంచెం వల్గర్ వర్డ్స్ వాడుతున్నారు, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
దాంట్లో ఏం లేవు మేడం.
ఎలా ఉంది ఫాదర్ అండ్ సన్ గా rao ramesh గాని సందీప్?
ఇద్దరు ఫాదర్ అండ్ సన్ లాగా ఉండరు, ఫ్రెండ్లీగా ఉంటారు ఇద్దరు. చాలా బాగుంది సినిమా అయితే.
ఇద్దరు హీరోయిన్లు?
ఇద్దరు హీరోయిన్లు కూడా బాగున్నారు. సాంగ్స్ బాగున్నాయి, చాలా బాగుంది.
ఓవరాల్ మూవీ అయితే బాగానే ఉంది.
మీకు బాగా నచ్చింది ఏంటండి దీంట్లో?
సూపర్ ఉంది సినిమా. కామెడీ.
కామెడీ బాగా.
బాగుంది.
ఓకే, ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
3.5.
ఎలా ఉంది mazaka సినిమా?
సో ఓవరాల్గా బాగానే ఉందన్న. సో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఫస్ట్ హాఫ్లో వచ్చే కొన్ని కామెడీ సీన్స్, అవి నెక్స్ట్ లెవెల్లో వచ్చాయి. ఒక 2-3 సీన్స్ ఫస్ట్.